దేవుని యొక్క కృప ఎంత గొప్పదంటే అది మనిషి యొక్క పాపాన్ని క్షమిస్తుంది, క్షేమాన్ని కలిగిస్తుంది, వ్యక్తిని రక్షిస్తుంది, రూపాంతరపరుస్తుంది, ఒక వ్యక్తిని పాపము నుండి విమోచిస్తుంది, ఆ తరువాత వర్ధిల్ల చేస్తుంది. సో దేవుడి యొక్క కృపలో మనం చూసేటువంటి నానా విధాలైనటువంటి ఆశీర్వాదాల గురించి బైబిల్ బోధిస్తున్నప్పుడు చాలా సార్లు మనము ఆయన ఉద్దేశించినటువంటి విషయాలను గుర్తించకుండా మనం కావాలనుకునేటువంటి వాటిని చూసేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాం. క్రైస్తవుని నోట ప్రతి పూట ఉండేటువంటి మాట కృప. క్రైస్తవునికి ప్రతి చోట అవసరమయ్యేటువంటి ఊట కృప. యోగ్యత లేని వారు, అర్హత లేని వారు దేవుని చేత ప్రేమించబడ్డము, దేవుని చేత క్షమించబడ్డము, స్వీకరించబడ్డము, దీవించబడ్డము కృప అని మనం చెప్పుకోవచ్చు. చాలా సంవత్సరాల క్రితం బైబిల్ పండితుడైనటువంటి డొనాల్డ్ బార్న్ హౌస్ గారు ఒక మాట అనేవారు. పైనున్నటువంటి ప్రభువును ప్రేమించుట ఆరాధన, పక్కనున్నటువంటి పొరుగువాడిని ప్రేమించుట ఆప్యాయత, పడిపోయినటువంటి పాపిని ప్రేమించుట కృప అని. ద్వేషించాల్సినటువంటి వారిని ప్రేమించడం, శిక్షించాల్సినటువంటి వారిని క్షమించడం, దూషించాల్సినటువంటి వారిని దీవించడం, నరకానికి పంపించాల్సినటువంటి వారిని ప్రేమతో పరలోకానికి తీసుకుపోవడమే దేవుని యొక్క కృప చేసేటువంటి గొప్ప పని. కొన్ని సంవత్సరాల క్రితం బ్రాజిల్ దేశంలో ఒక తల్లి కుమార్తె ఉండేవారు. ఆ కుమార్తె పేరు క్రిస్టీనా. ఈమె ఒక యవనస్తురాలు, టీనేజర్. ఆమె టీనేజ్ లోనికి వచ్చిన తర్వాత లోక సంబంధమైనటువంటి విషయాల చేత ఆకర్షితురాలై వాటి మీద మనసుబడి మోజుబడినప్పుడు ఎప్పుడూ వాటి గురించి ఆలోచించేది, ఎప్పుడూ వాటి గురించి మాట్లాడేది. తరచూ తన తల్లి దగ్గరికి వచ్చి వాటి గురించి ఆమె చర్చిస్తూ ఉండేది. తల్లి పెద్దగా పట్టించుకునేది కాదు. ఒక రోజు నా తల్లికి చెప్పకుండా ఇంట్లో ఉన్నటువంటి సొమ్మును తీసుకుని తన వస్త్రాలన్నింటినీ కూడా బ్యాగులో పెట్టుకుని ఆమె బ్రాజిల్లో ఉన్నటువంటి ఒక పట్టణానికి వెళ్ళిపోయింది. ఆ ఉదయం తల్లి తన గదికి వచ్చి చూసినప్పుడు పాప కనిపించకపోయేసరికి ఆమెకు అర్థమైపోయింది, ఈ బిడ్డ ఎక్కడికి పోయి ఉంటుందో అనేది. సో వెంటనే ఆమె కూడా వెంటనే తన దగ్గర ఉన్నటువంటి డబ్బును తీసుకుని ఒక ఫోటో స్టూడియోకి వచ్చి ఆ ఫోటో స్టూడియోలో తన దగ్గర ఉన్నటువంటి డబ్బు వలన ఎన్ని ఫోటోలు దిగ్గలదో అన్ని ఫోటోలు దిగి ఒక బస్ ఎక్కి బ్రాజిల్ దేశంలో ఉన్నటువంటి రియో డి జెనీరియో అనేటువంటి పట్టణానికి పోయింది. ఎందుకంటే ఆ పట్టణానికే తన కుమార్తె పోయి ఉంటుందని అనుకుని ఆ పట్టణానికి వచ్చిన తర్వాత ఆ పట్టణంలో ఆమె ప్రతి మూల పబ్లిక్ ప్లేసెస్ అన్నిట్లో, బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో, ఎయిర్పోర్ట్ లో, హోటల్ రెస్టారెంట్స్ లో, అక్కడక్కడ ముఖ్యమైనటువంటి కూడలలో ఆమె ఫోటోను అతికించి ఆమె ఉండాల్సిన దినాలు అక్కడ ఉండి తన కుమార్తె కొరకు వెతికి ఇంటికి వెళ్ళిపోయింది. ఒక రోజున ఈ కుమార్తె తెచ్చుకున్నటువంటి డబ్బంతా అయిపోయిన తర్వాత ఆమె ఇక తిరిగి వెనలేక తన నైతికను దిగజార్చుకొని చేయకూడనటువంటి పాపపు పని చేసింది. ఆ రాత్రి ఆ పని చేసిన తర్వాత హోటల్ మెట్ల నుండి ఆమె దిగి కిందికి వస్తున్నప్పుడు ఒక మూలన అద్దానికి తన తల్లి యొక్క ఫోటో ఆమె చూడడం జరిగింది. ఆ ఫోటోను చూడగానే ఆమెకు ఎక్కడ లేని దుఃఖం వచ్చేసింది. ఏడుపుతో పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ తల్లి యొక్క ఫోటోను దాని నుండి చీంచుకుని తన హృదయానికి హత్తుకుంది. హత్తుకుని ముద్దాడిన తర్వాత ఆ ఫోటోను పట్టుకుని వెనక్కి తిప్పి చూసినప్పుడు వెనకాల తల్లి అయినటువంటి మరియా ఈ మాటలు రాసింది. ఆ మాటలు ఏంటంటే, క్రిస్టినా, నీవు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, నీవు ఏమి చేసినప్పటికీ, నీవు ఏమైపోయినప్పటికీ నీ తల్లి ఇంకా నిన్ను ప్రేమిస్తూనే ఉంది. క్రిస్టినా, నీ తల్లి ఇంటికి రా, నీ తల్లి ఇంటికి రా అనేటువంటి మాటలు ఆ ఫోటో వెనకాల ఆ తల్లి రాసింది. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క కృప గురించి మనం ఆలోచించినప్పుడు ఆ దేవుడు మనకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఇచ్చినటువంటి గొప్ప సందేశం ఏంటో తెలుసా? ఓ నా ప్రియ నరుడా, నీవు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, నీవు ఏమి చేసినప్పటికీ, నీవు ఏమైపోయినట్టు అప్పటికి, ఎంత దిగజారిపోయినప్పటికీ నీ తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ తండ్రి ఇల్లు నీ కొరకు తెరిచి ఉంది. నీవు ఇంటికి రా, ఇంటికి రా అని ఆ ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. దాన్ని బట్టి మనం గ్రహించాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, దేవుని కృప సమస్త మనుష్యుల కొరకు ప్రత్యక్షమైనప్పుడు వారి రక్షణ నిమిత్తము అది ప్రత్యక్షమైంది అని బైబిల్లో మనం చూస్తున్నాం. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది, అయితే కృప సత్యములో యేసుక్రీస్తు ద్వారా కలిగాయి అని యోహాను సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో మనం చదువుతాం. ధర్మశాస్త్రమునకు ఉన్నటువంటి లక్షణం ఏంటో, క్రీస్తు ద్వారా లోకములోనికి వచ్చినటువంటి కృపకు ఉన్నటువంటి లక్షణం ఏంటో మనం కాస్త వివేచించగలిగితే అనేక విషయాలు మనకు అర్థమవుతాయి. ధర్మశాస్త్రము పాపిని దూరంగా ఉంచుతుంది, కృప పాపిని దరికి చేర్చుకుంటుంది. ధర్మశాస్త్రము పాపిని రాళ్లతో కొట్టి చంపమంటుంది, కృప పాపిని అక్కున చేర్చుకొని వాడి చేతి వేలుకు రింగు పెట్టమంటుంది. ధర్మశాస్త్రము పాపిని శిక్షించమంటుంది, కృప పాపిని క్షమించమంటుంది. ధర్మశాస్త్రము పాపిని నరకానికి పంపించమంటుంది, కృప పాపిని పరలోకానికి తీసుకుపోమంటుంది. ధర్మశాస్త్రము బతికున్న వాడిని చంపుతుంటే కృప చచ్చిన వాణ్ణి బ్రతికించి వాణ్ణి దేవుని యొక్క కుమారుడిగా మారుస్తుంది. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా పరలోకాన్ని విడిచి, తండ్రి యొక్క రొమ్మున ఆనుకునేటువంటి గొప్ప ఆధిక్యతను విడిచి, పరమ దూతల యొక్క స్తుతి గానాన్ని, వైభవాన్ని విడిచి, మహిమను విడిచి మనందరి కొరకు ఇక్కడికి ఆయన దిగి రావడానికి కారణం ఏంటంటే, ఆయన నీ కొరకు నా కొరకు నరవతారం ఎత్తడానికి కారణం ఏంటంటే, అవమానాల పాలవ్వడానికి కారణం ఏంటంటే, ఆ సిలువలో వ్రేలాడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవడానికి కారణం ఏంటంటే, శత్రువులమైనటువంటి మనల్ని దేవుడి యొక్క చిత్తములో ఆయనతో సంధి పడేటట్టు చేసి మనకు క్షమాపణను సంపాదించి మనల్ని తిరిగి తండ్రి ఇంటికి తీసుకురావడానికి అంత గొప్ప కృప, రక్షణార్థమైనటువంటి కృప దేవుని యొక్క ప్రేమలో మనకు కనిపిస్తోంది. అయినప్పటికీ సహజంగా మనుషులు చేసేటువంటి పొరపాటు ఏంటంటే దేవుని కృపను వారు అర్థం చేసుకోకుండా స్వంత ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనిషి తన్ను తాను రక్షించుకోవాలని, తన పాపము నుండి విడుదల పొందాలని, తాను చేసినటువంటి పాపిష్టి క్రియలకు క్షమాపణ పొందాలని, ఏదో రకంగా నిత్య జీవానికి వారసుడవ్వాలని, పరలోక రాజ్యానికి వెళ్ళాలని, మోక్షాన్ని సంపాదించుకోవాలని ఎప్పుడూ ప్రయాసపడుతూనే ఉంటాడు. అలాంటి వారి కొరకే బైబిల్లో ఒక మాట రాయబడింది. ఎఫెసీ 2వ అధ్యాయము 8వ వచనం మనందరికీ పరిచయమైనటువంటి వచనమే. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. సో మనము రక్షింపబడ్డానికి మనము చేసింది ఏమీ లేదు, మనం చేయాల్సింది ఏమీ లేదు. యేసు ప్రభు సిలువలో ఎప్పుడైతే సమాప్తమైందని పలికాడో అక్కడ మన పాపానికి ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. మనల్ని సంపూర్ణంగా రక్షించి దేవుని యొక్క బిడ్డలుగా మార్చేందుకు ద్వారాన్ని, మార్గాన్ని తెరిచాడు. ఒక మనిషి కష్టపడి పనిచేసినప్పుడు అతనికి ఇచ్చే భత్యాన్ని జీతం అంటారు. ఒక మనిషి తన ప్రత్యర్థితో పోటీ పడి చక్కని ప్రదర్శననిచ్చినప్పుడు అతడు పొందుకునేటువంటి విషయాన్ని బహుమతి అంటారు. మరొక మనిషి తన జీవితంలో కష్టపడి లేక ఏదో గొప్ప సేవ చేసి గొప్ప విషయాన్ని సాధించినప్పుడు అతనికి వచ్చినటువంటి గుర్తింపును అవార్డు అంటారు. కానీ ఒక మనిషి తన జీవితంలో జీతాన్ని సంపాదించడానికి చాతగాని వాడిగా ఉన్నప్పుడు, బహుమతిని సంపాదించడానికి చాతగాని వాడిగా ఉన్నప్పుడు, అవార్డును సంపాదించడానికి చాతగాని వాడిగా ఉన్నప్పుడు వాడు ఒక వరాన్ని పొందాడు అనుకోండి, దాన్ని కృప అంటారు. సో మనలో ఏ ఒక్కరం కూడా వీటికి అర్హులం కాకపోయినప్పటికీ దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప ద్వారా ఆయన వీటన్నిటిని మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం గ్రహించేటువంటి గొప్ప బైబిల్ పాఠం ఏంటంటే, కృప ద్వారానే మానవుడు రక్షింపబడుతున్నాడు, కానీ తన క్రియల ద్వారా మానవుడు రక్షణ పొందడు, పొందలేడు. అది వృధా ప్రయాసమే అవుతుంది. మన పాపం మన కర్మకు వదిలేసినప్పుడు మన ప్రభువు తన కృపకు మనల్ని పాత్రులుగా చేశాడు. కనుక మనము మన కర్మను బట్టి ఏడవకుండా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృపను బట్టి స్తుతింపబద్ధులమై ఉన్నాం. మీ యొక్క నీతి మీద మీరు ఆధారపడుతూ ఉండొచ్చు, మీ మంచి మీద మీరు ఆధారపడుతూ ఉండొచ్చు, మీ భక్తి మీద మీరు ఆధారపడుతూ ఉండొచ్చు. మీ నీతి కావచ్చు, మంచి కావచ్చు, భక్తి కావచ్చు, అవి మిమ్మల్ని జైలుకు పోకుండా ఆపు చేయగలవేమో కానీ అవి ఏవి కూడా మిమ్మల్ని పరలోకానికి మాత్రం తీసుకుపోలేవు. అవి మీరు క్రీస్తు కృపను అనుభవించకుండా ఒకవేళ కన్ను మూస్తే నేరుగా నరకానికే తీసుకుపోతాయి. అలాంటి మనుషులను దేవుడు తన కృప ద్వారా వెదికి రక్షించాడు. దేవుని కృప ఎవరినైనా చేరగలదు. అన్ని రకాల మనుషులకు, అన్ని మతాల మనుషులకు, అన్ని జాతుల మనుషులకు, అన్ని భాషలు మాట్లాడేటువంటి మనుషులకు దేవుని కృప చేరగలదు. దేవుని కృప ఒక హంతకుణ్ణి రక్షించగలదు, వ్యభిచారిని రక్షించగలదు, పాపిని రక్షించగలదు, జూదగాన్ని రక్షించగలదు, తాగుబోతుని రక్షించగలదు, తిట్టుబోతుని రక్షించగలదు, ద్వేషిని రక్షించగలదు, గర్విష్ఠుని రక్షించగలదు, ఈర్ష్య ఉన్నటువంటి వ్యక్తిని రక్షించగలదు. ఎలాంటి వ్యక్తినైనా దేవుని కృప రక్షించగలదు. ఆయన కృప చేరని స్థలము లేదు, ఆయన కృప చేయని కార్యము లేదు. ఆయన కృప ద్వారా అందరూ రక్షింపబడతారు. రెండో విషయాన్ని మనం చూస్తే దేవుని కృప మనల్ని రూపాంతరపరుస్తుంది అని ఆయన ఇక్కడ చెప్పాడు. ఒకసారి చూడండి, తీతు పత్రిక 2వ అధ్యాయంలో ఆయన చూపించినటువంటి విషయం 12వ వచనంలో నేను చదువుతున్నాను. మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. కృప రక్షించడమే కాదు, కృప మనల్ని రూపాంతరపరుస్తుంది, కృప మనకు బోధ చేస్తోంది అని బైబిల్ మనకు చెప్తోంది. నాకున్నటువంటి ఇంగ్లీష్ వర్షన్లో ఇష్టమైనటువంటి వర్షన్ ఏమంటుందంటే, grace teaches us to say no to sin. అంటే కృప పాపానికి, భక్తిహీనతకు, ఇహలోక సంబంధమైనటువంటి ఆశలకు నో చెప్పడం మనకు నేర్పిస్తుంది, బోధిస్తుంది అనేటువంటి పదము చాలా ఆసక్తికరమైనటువంటి పదము. తల్లి లేక తండ్రి తమ బిడ్డలకు వారు చిన్నప్పుడు పుట్టి పెరుగుతున్నప్పుడు ఎలాంటి తర్ఫీదునిస్తారో, ఎలాంటి శిక్షణనిస్తారో ఆ ప్రకారం కృప క్రీస్తునందున్నటువంటి క్రైస్తవులకు తర్ఫీదునిస్తుంది, శిక్షణనిస్తుంది. ఒక కోచ్ కొంతమంది క్రీడాకారులను తన చేతుల్లోనికి తీసుకుని వారిని మలిచి వారిలో ఉన్నటువంటి బలహీనతలను తీసివేసి వారికి ఉన్నటువంటి బలాలను పెంపొందించి వారిని అద్భుతమైనటువంటి క్రీడాకారులుగా మార్చడానికి ఏ రకమైనటువంటి తర్ఫీదుని ఇస్తాడో ఆ ప్రకారము కృప తన యందు ఉన్నటువంటి ప్రియులకు తర్ఫీదునిస్తుంది. కృప మనకు క్రమశిక్షణనిస్తుంది, కృప మనకు అనేక విషయాలు నేర్పిస్తుంది అని బైబిల్లో మనం గమనిస్తాం. అది చేసేటువంటి ప్రాథమికమైనటువంటి పని ఏంటంటే, ఈ లోకంలో మనమున్నప్పుడు భక్తిహీనతను, ఇహలోక సంబంధమైనటువంటి దురాశలను విసర్జించేటట్టు చేస్తుంది. చాలా మంది రక్షణ పొందిన తర్వాత కూడా రూపాంతరపరచబడకుండా, పరిశుద్ధపరచబడకుండా, ప్రభావముతో ప్రేమతో ప్రభువు కొరకు సంపూర్ణంగా అర్పించుకోకుండా బ్రతకడానికి కారణం ఏంటి? ఈ సభలు మనం పెట్టాం, ఫెస్టివల్ ఆఫ్ రెస్టోరేషన్. ఇక్కడ మనం వాయిద్యాలు వాయించాం, ఇక్కడ మనం పాటలు పాడాం, ఆ తర్వాత ప్రార్థన చేశాం, ఇప్పుడు నేను ప్రసంగం చేస్తున్నాను. అంతా బాగానే ఉంది. కాసేపటికి సభ అయిపోతుంది, మీరందరూ కూడా మీ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత మీ బ్రతుకు ఎలా ఉంది? మీరు ఇంటిలో ఉన్నప్పుడు కావచ్చు, ఆఫీస్లో ఉన్నప్పుడు కావచ్చు, కాలేజీలో ఉన్నప్పుడు కావచ్చు, మీరు బజార్లో ఉన్నప్పుడు కావచ్చు, దేవుని యొక్క కృప మీ బ్రతుకును రూపాంతరపరుస్తుందా? దేవుని యొక్క కృప ద్వారా మీరు శక్తి పొందుకొని దేవుడు కోరినటువంటి రీతిలో జీవించగలుగుతున్నారా? మీ బ్రతుకులో పాపాన్ని విసర్జించేటువంటి స్థితిలోనికి మీరు వచ్చారా? పాపానికి నో చెప్పగలుగుతున్నారా అనేదే నా ప్రశ్న. ఒకవేళ అలాంటి స్థితిలోనికి మీరు ఇంకా రాలేదు అంటే రెండు కారణాలు. ఒకటి, మీరు ఇంకా కృపచేత రక్షింపు పొందలేదు, లేకపోతే మీరు రక్షింపబడిన తర్వాత వెనక్కి దిగజారిపోయారు. కృప చెప్పేటువంటి పాఠాలను మీరు గైకొనడానికి ఇష్టపడట్లేదు. సో దేవుని కృప ద్వారా మనం పొందేటువంటి గొప్ప మేలేంటంటే అది మనకు పాపమును విసర్జించుట, నేర్పిస్తుంది. కృప మనలో గొప్ప మార్పును తీసుకుని వస్తుంది. మన యొక్క యాటిట్యూడ్లో, వైఖరిలో మార్పును తీసుకుని వస్తుంది. మన యాపిటైట్, మనకుండేటువంటి సహజమైనటువంటి ఆకళ్ళలో మార్పును తీసుకుని వస్తుంది. మన హృదయానికి ఉండేటువంటి ఆశలలో మార్పును తీసుకుని వస్తుంది. మన దినచర్యలో, మనం చేసేటువంటి క్రియల్లో మార్పును తీసుకుని వస్తుంది. పౌలు భక్తుడు ఒక మాట అంటాడు మొదటి కొరింథీ 15:10లో, నేను ఏమై ఉన్నానో అది కేవలము దేవుని కృప వలన మాత్రమే అయి ఉన్నాను అని అంటాడు. ఆయన జీవితంలో అంత మార్పు ఎలా వచ్చింది? ఆయన ఎలా భక్తుడయ్యాడు? యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప పరిచారకుడిగా ఎక్కడ కాలు పెడితే అక్కడ క్రీస్తును గనపరిచేటువంటి సేవకునిగా, ఎంతో మంది ఆత్మలను సంపాదించేటువంటి ఆత్మల పంటను కలిగినటువంటి వానిగా ఏ ప్రకారం మారాడు? ఆయన సొంత మాటల్లో ఆయన చెప్పినటువంటి సాక్ష్యము మొదటి తిమోతి 1వ అధ్యాయం 12 నుండి మనం చూస్తే మనకు కనిపిస్తుంది. ఏమని చెప్పాడు అక్కడ? పూర్వము హానికరుడను లేక దూషకుడును, హానికరుడును, హింసకుడునైన నన్ను అని అన్నాడు. అంటే ఒక దూషకుడు, హానికరుడు, హింసకుడు అయినటువంటి వ్యక్తిని దేవుని కృప ఒక భక్తునిగా మార్చేసిందంటే ఎంత గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ ఆ వ్యక్తిలో దేవుని కృప తీసుకుని వచ్చిందో చూడండి. ఈ బైబిల్ మన కొరకు దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? దీన్ని మనం చర్చించుకోవడానికి, లేకపోతే దీంట్లో ఉన్నటువంటి బోధను నేర్చుకుని బీడీలు, పిహెచ్డీలు, డీడీలు సంపాదించుకోవడానికి, లేక ఇలా మీటింగులు పెట్టి బోధించడానికి కాదు. ఈ బైబిల్ దేవుడు మనకి ఇచ్చింది దీంట్లో ఉన్నటువంటి పాఠాలు నేర్చుకుని బ్రతకడానికి. ఆమేన్. Praise the Lord, hallelujah. అలాంటి స్థితిలోనికి నీవు వచ్చావా నా ప్రియ సహోదరి సహోదరుడా? ఇహలోక సంబంధమైనటువంటి దురాశలను విసర్జించేటువంటి పరిస్థితి, భక్తిహీనతను విసర్జించేటువంటి పరిస్థితిలోనికి నీవు వచ్చావా? కృప పాపానికి లైసెన్స్ కాదు, అనుమతి కాదు. చాలా మంది అనుకుంటారు మేము రక్షింపబడ్డాం, దేవుడి బిడ్డలమయ్యాం, దేవుడు మాకు పరలోకాన్ని రాసిచ్చాడు, మేము హల్లెలూయా పాడుకుంటూ పరలోకానికి వెళ్ళిపోతాం, ఇక్కడ ఈ లోకంలో మేము ఏ ప్రకారం బతికినా పర్వాలేదు, మేము సంఘానికి వెళ్తున్నాం చాలు, మేము ప్రార్థిస్తున్నాం చాలు, మేము బైబిల్ చదువుతున్నాం చాలు, కానుకేస్తున్నాం చాలు, పాటలు పాడుతున్నాం చాలు, వాయిద్యాలు వాయిస్తున్నాం చాలు, ఇక మా రోజువారి జీవితంలో, మా వ్యక్తిగత జీవితంలో మేము పరిశుద్ధంగా ఉంటే ఉండకపోతే ప్రభు అర్థం చేసుకుంటాడు, క్షమిస్తాడు, అంగీకరిస్తాడు. ఇది చాలా మందికి ఉన్నటువంటి ధోరణి. అవునంటారా కాదంటారా? దేవుడి వాక్యం మనకు చెప్తోంది, ఆయన కృప మనల్ని రూపాంతరపరుస్తుంది. బానిసను కుమారుడిగా మార్చింది. బానిసకు లేనటువంటి స్వాతంత్రం కుమారుడికి ఉన్నటువంటి స్వాతంత్రం ఎలాంటిదో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నీరు అగ్నికి ఏ రకంగా వ్యతిరేకంగా పనిచేస్తుందో, అగ్నిని ఆర్పాలంటే నీటిని వినియోగిస్తాం. అదే ప్రకారం మనలో ఉన్నటువంటి పాపపు అగ్నిని ఆర్పాలంటే దేవుని యొక్క కృపా నీటిని ఆయన మనకిచ్చాడు. దాంతో దాన్ని మనం ఆర్పేయగలం. ఒక బానిస తాను ఉండేటువంటి మురికి కుహారం నుండి ఎలా బయటపడాలనుకుంటాడో, ఒక ఖైదీ తన చెర నుండి ఎలా విడుదల పొందాలనుకుంటాడో, ఒక బిచ్చగాడు తన చింపిడి గుడ్డలను ఎలా విడిచిపెట్టాలనుకుంటాడో, అదే ప్రకారం కృపచేత రక్షింపబడి బోధింపబడుతున్నటువంటి భక్తుడు తన పాపపు ఇచ్చలను విడిచిపెట్టాలని ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటాడు. ఆ కార్యం దేవుని కృప మీలో చేసిందా?
మీరు పాపానికి నో చెప్పగలుగుతున్నారా? క్రీస్తులో లేనప్పుడు పాపానికి ఏ ఒక్కడు నో చెప్పలేకపోయాడు. ప్రతిసారి పాపానికి మనం ఎస్ఏ చెప్పాం. కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, కృపను పొందిన తర్వాత పాపానికి నో చెప్పేటువంటి శక్తిని దేవుడు మనకిచ్చాడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తించుట ఎంత అవసరమో ఒకసారి రాత్రి ఆలోచించమని నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. కృప మన కన్వర్షన్ కోసమే కాదు, అది మన క్యారెక్టర్ కోసం కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. నీ శీలాన్ని నైతికంగా మార్చడానికి దేవుని యొక్క కృప ఉపయోగపడుతోంది. అది మనకు నేర్పించేటువంటి విషయం ఏంటో తెలుసా? Desire no sin. ఏ పాపమును కాంక్షించకూడదు, ఏ పాపమును కోరుకోకూడదు, ఏ పాపము నీవు నీ జీవితంలో కలిగి ఉండాలనేటువంటి ప్రయత్నాన్ని చేయకూడదు అని మనకు నేర్పుతుంది. ఆ ప్రకారం మనం నడుచుకుంటే పాపం పట్ల మనకు ఉండేటువంటి కోరిక పోతుంది. అంతేకాదు, డిలైట్ ఇన్ నో సిన్ అని మనకు నేర్పిస్తుంది. పాపములో సంతోషాన్ని, పాపములో సుఖభోగాన్ని అనుభవించే ప్రయత్నం చేయొద్దు అని కృప మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే కృప మనకు చెప్పే మరొక సత్యం ఏంటంటే, పాపము అల్పకాలం ఉండేటువంటి ఒక భోగం, అది క్షణికోద్రేకానికి సంబంధించింది. కాసేపు ఉంటుంది, ఆ తర్వాత వెళ్ళిపోతుంది. దాని కొరకు, దాంట్లో సంతోషం కొరకు నీవు తహతహలాడొద్దు అంటుంది. మూడవ సత్యం ఏంటో తెలుసా? Distance from every sin. ప్రతి పాపము నుండి నిన్ను నీవు దూరం చేసుకో అని అది మనకు నేర్పిస్తూ ఉంటుంది. అదే ప్రకారం అది చేసే మరో పని ఏంటంటే, destroy every sin in your life. నీ జీవితంలో ఉండేటువంటి ప్రతి పాపాన్ని నీవు నాశనం చేసేయి అని కృప మనకు బోధిస్తుంది. మీరు దేవుడి సన్నిధిలో సమయాన్ని గడిపినప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని సరిగ్గా విన్నప్పుడు కృప మీకు నేర్పించేటువంటి విషయాలు మీరు గ్రహిస్తారు. శరీర ఆశలను, నేత్ర ఆశలను, జీవపు డంబాన్ని నో చెప్పి విసర్జించేటట్టు అది మనకు సహాయం చేస్తుంది. సాతాను యొక్క శోధనలన్నిటికీ నో చెప్పేటట్టు కృప మనకు సహాయం చేస్తుంది. లోకములో ఉన్నటువంటి విషయాలన్నిటికీ నో చెప్పేటట్టు కృప మనకు సహాయం చేస్తుంది. దాంతో పాటు కృప మనకి ఇంకేం బోధిస్తుందంటే, ఈ లోకములో మనం భక్తితో బ్రతకడానికి, స్వస్థ బుద్ధితో బ్రతకడానికి, నీతితో బ్రతకడానికి, అంటే దైవ చిత్తానుసారమైనటువంటి జీవితానికి ఎస్ చెప్పడం కూడా కృప మనకు నేర్పిస్తుంది. స్వస్థ బుద్ధితో బ్రతకాలి అని ప్రభు చెప్తున్నాడు. స్వస్థ బుద్ధి అంటే ఏంటి? ఆరోగ్యకరమైనటువంటి బుద్ధి, ఆశా నిగ్రహముతో కూడుకున్నటువంటి బుద్ధి, మెలకువగా ఉండేటువంటి జీవితం, నిద్రాసక్తి కలిగినటువంటి లేకపోతే నిద్రపోయేటువంటి జీవితం కాదు. కన్నులు తెరిచి మరి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను, పరిస్థితులను గుర్తిస్తూ దీంట్లో దేవుడి యొక్క ఉద్దేశం ఏంటి, దీంట్లో దేవుని ప్రజగా నేను నడుచుకోవాల్సినటువంటి విధానం ఏంటి అనేటువంటి వివేచన కలిగి బ్రతకడం. అలాంటి స్వస్థ బుద్ధి మనకుందా? అలాంటి స్వస్థ బుద్ధితో మీరు జీవించినట్లు కృప మిమ్మల్ని తయారు చేసిందా? బైబిల్ చెప్తోంది కృప మనకు అది నేర్పిస్తుంది అని. మనం దేనికి విలువనిస్తున్నాం, మనం దేన్ని కోరుకుంటున్నాం, మన దృష్టిలో దేనికి మనం ముఖ్యమైనదిగా ఎంచుతున్నాం అనేది కూడా మనం ఆలోచించాలి. నీది స్వస్థ బుద్ధో లేకపోతే నీది సత్తుబుద్ధో ఎలా తెలుస్తుందో తెలుసా? నీ యొక్క ప్రాధాన్యతలను బట్టి నీవు చాలా సులువుగా తెలుసుకోవచ్చు.
దేవుడు ముఖ్యమా, దేహం ముఖ్యమా, పరలోకం ముఖ్యమా, ఇహలోకం ముఖ్యమా, శాశ్వతమైనవి ముఖ్యమా, అశాశ్వతమైనవి ముఖ్యమా, నీ సంతోషం ముఖ్యమా, దేవుడి సంతోషం ముఖ్యమా అని నీవు కొన్ని ప్రశ్నలు వేసుకొని వాటికి జవాబులు ఇస్తే నీకు స్వస్థ బుద్ధి ఉందో లేదో అనేది నీవు ఇట్టే గుర్తించగలవు. నీతితో బ్రతుకుట మనకు నేర్పిస్తుంది అని. ఎలాంటి నీతి? ఇతరులతో మనకు ఉండేటువంటి సంబంధాలు కావచ్చు, ఇతరులతో మనకు ఉండేటువంటి సహవాసం కావచ్చు, మనకు ఉండేటువంటి స్నేహం కావచ్చు, దాంట్లో మన యొక్క వ్యవహారము, లావాదేవీలు ఏ ప్రకారం ఉండాలి అనేది నేర్పిస్తుంది అని కూడా మనం చూస్తాం. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో యేసు ప్రభు ఒక మాట చెప్పారు, ఇతరులు మీకు ఏమి చేయాలని మీరు కోరతారో వారికి మీరు వాటిని చెయ్యండి అని. ఇతరులు మిమ్మల్ని ప్రేమించాలని మీరు ఆశిస్తున్నారా? అయితే మీరు పోయి వారిని ప్రేమించండి. ఇతరులు మిమ్మల్ని గౌరవించాలని మీరు కోరుతున్నారా? అయితే మీరు పోయి వారిని గౌరవించండి. వారు మీకు విలువనివ్వాలని అనుకుంటున్నారా? అయితే మీరు పోయి వారికి విలువనివ్వండి. వారు మిమ్మల్ని అర్థం చేసుకోవాలా? అయితే మీరు పోయి వారిని అర్థం చేసుకోండి. వారు మిమ్మల్ని క్షమించాలా? అయితే మీరు పోయి వారిని క్షమించండి. వారు మీ పట్ల దయ చూపించాలా? వారు మీ పట్ల సహాయం చేసేటువంటి వారుగా ఉండాలా? సో మీరు పోయి వారి పట్ల దయ చూపించే వారిగా, వారికి సహాయం చేసే వారిగా ఉండండి. ఇతరులకు మనం ఏం చేస్తామో ఇతరులు మనకు అదే చేస్తారు అనేది ప్రభు చెప్పాడు. ఇది దేవుడికి సంబంధించింది. మొదటిది మనకు సంబంధించింది, రెండవది ఇతరులకు సంబంధించింది, మూడవది భక్తి అనేది దేవుడికి సంబంధించింది. దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు భక్తి అంటే ఏంటో. ప్రభువును ప్రేమించుట, ప్రభు కొరకు మన జీవితాన్ని సమర్పించుకొని ఆయన యందు భయము భక్తి కలిగి ఆయనను వెంబడిస్తూ రాజీ పడకుండా ఆయన చిత్తం మేరకు జీవించుట, అది దేవుడు మెచ్చేటువంటి భక్తి. యేసు ప్రభు రెండు తీసుకుని వచ్చాడు, కృపను తీసుకుని వచ్చాడు, సత్యాన్ని తీసుకుని వచ్చాడు. ఈ రెండు మనకు అవసరం. మనకు సత్యం తెలుసు, కానీ మనలో చాలా మందికి కృప చేసేటువంటి కార్యం తెలియదు. మనందరికీ తెలిసినటువంటి సత్యం ఏంటో తెలుసా? మనం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలి అనే సత్యం తెలిస్తే సరిపోదు. పరిశుద్ధంగా ఉండాలంటే కృప మనల్ని బలపరిస్తే తప్ప మనం పరిశుద్ధంగా ఉండలేం. మనందరికీ తెలుసు భక్తితో ఉండాలి అని, ఆ సత్యం మనకు తెలుసు, కానీ కృప మనల్ని బలపరిస్తే తప్ప మనం భక్తితో ఉండలేం. మనకు తెలుసు ఇతరులను ప్రేమించాలి అనేటువంటి సత్యము, కానీ కృప మనల్ని బలపరచకపోతే మనం ఇతరులను మనల్ని మనం ప్రేమించుకున్నట్టు ప్రేమించలేం. మనకు తెలుసు క్షమించాలి అనే సత్యము, కానీ కృప మనల్ని బలపరిచి సహాయం చేయకపోతే మనము ఇతరులను క్షమించలేం. అందుకనే ప్రభు ఏం చేశాడు? రెండింటిని తెచ్చాడు, కృపను తెచ్చాడు, సత్యాన్ని తెచ్చాడు. సత్యమేంటో మనకు చెప్తోంది, ఆ తర్వాత కృప దాన్ని ఎలా చేయాలో మన చేత చేయిస్తుంది. అందుకనే బైబిల్ మనకు బోధిస్తుంది, దేవుని యొక్క కృప మన జీవితాన్ని రూపాంతరపరుస్తుంది. మన జీవితంలో అన్ని విషయాల్లో కూడా దేవుడు మెచ్చే రీతిలో బ్రతికేటట్టు మనల్ని తయారు చేస్తుంది. ఈ రోజుల్లో దేవుడికి కావాల్సింది ఎవరంటే ఆయన ప్రతిబింబాలుగా, ఆయన ప్రతినిధులుగా ప్రపంచంలో ఉండే భక్తులు కావాలి. అలాంటి భక్తి గల జీవితం నీకుందా? ఒకసారి ఆలోచించు. ఒక యవనస్తుడు హాస్టల్లో చదువుకుంటున్నప్పుడు తల్లి అతన్ని చూడ్డానికి వచ్చింది. రూమ్ లోనికి రాగానే అతని రూమ్ నిండా అసభ్యమైనటువంటి అమ్మాయిల బొమ్మల పోస్టర్లు కనిపించాయి. తల్లి హృదయం చివుక్కుమంది.
కంటికి నీరు వచ్చినంత పనైంది, కానీ ఒక్క మాట కూడా అనలేదు, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఒక వారానికి ఒక పార్సల్ వచ్చింది. ఆ పార్సల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క మొహానికి ముళ్ళ కిరీటం ఉన్నటువంటి ఒక చిత్రపటాన్ని పంపించింది. ఆ చిత్రపటాన్ని తీసుకుని ఇది నా బహుమానం నీకు అని రాసింది. దాన్ని తీసుకుని ఆ కుమారుడు దాన్ని గోడ మీద పెట్టాడు. పెట్టిన తర్వాత ఆ రోజు వెళ్ళిపోయాడు. సాయంత్రం వచ్చాడు, భోజనం చేశాడు. ఇక పడుకుందామని బెడ్ మీదకి వచ్చినప్పుడు దాన్ని చూడగానే యేసు ప్రభు యొక్క ముఖం పక్కనే ఒక ముదనష్టపు చిత్రం కనిపించింది. ఆయన కనిపించింది, ఈ ప్రభు పక్కన ఇది బాగా లేదని దాన్ని తీసి చెత్తకుండలో పడేశాడు. మరొక రోజున ఇటువైపు ఉన్నటువంటి మురికి చిత్రాన్ని తీసి పడేశాడు. ఇంకో రోజున అవతల ఉన్నటువంటి దాన్ని తీసి పడేశాడు, యువతలు ఉన్న దాన్ని తీసి పడేశాడు. కొంతకాలానికి ఆ గోడ మీద ఏ చిత్రపటం లేదు, ఆ ప్రభు యొక్క చిత్రపటం తప్ప. దాన్ని బట్టి మనం గ్రహించేది ఏంటంటే, ఎప్పుడైతే క్రీస్తు నీ హృదయంలో ప్రతిష్ఠించబడతాడో, ఎప్పుడైతే క్రీస్తునందు నీకు నిజమైనటువంటి భక్తి ఉంటుందో, అప్పుడు నీ బ్రతుకులో ఉండకూడనటువంటి ప్రతి విషయాన్ని నీవు తీసి పడేస్తావు. When Christ is enthroned, everything else will get dethroned in your life. అలాంటి స్థితిలోనికి కృప నిన్ను నన్ను తీసుకుని వస్తుంది. ఆ కార్యం నీ జీవితంలో జరిగిందా? ముగింపులోనికి వచ్చాను. మూడో పాయింట్ కొంచెమే చెప్పి నేను ముగించేస్తాను. గ్రేస్ ఏం చేస్తుందంటే అది మనల్ని క్రీస్తు రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు శుభప్రదమైన నిరీక్షణ గలవారిగా మనల్ని తయారు చేస్తోంది అని బైబిల్ చెప్తోంది. ఒకసారి నా వంక చూడండి, మీరు ఎంతమంది యేసు ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు? ఆయన రావాలని మీరు ప్రార్థన చేస్తున్నారా? చివరి ప్రార్థన ఉంది చూడండి, ప్రభు అయిన యేసు రమ్ము. కొంతమంది చేతులు ఎత్తట్లా, ఆయన వస్తే నాకు పోతే అంటున్నారు. ఓకే, కొంతమంది గురించి అన్నాను, చాలా మంది ఎత్తారు, చాలా చాలా మంచిది. కానీ కొంతమంది అట్లా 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 కూలబడున్నారు, ఆయన వస్తే ఆయన రాకపోతే నేను అట్టాగు పోయేది లేదు అన్నట్టు. మనం అనేక విషయాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. కొంతమంది పెళ్లి కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది కొత్త బట్టల కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది ఇంటి కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది ఆరోగ్యం కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది H1B visa కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది కొత్త బండి కోసం ఎదురు చూస్తుంటారు, కొంతమంది ఐప్యాడ్ కోసం ఎదురు చూస్తుంటారు. ఎంతో మంది ఎన్నిటి కోసం ఎదురు చూస్తున్నారు. అన్నిటి కోసం ఎదురు చూడడం తప్పు అని నేను చెప్పట్లేదు. కానీ మనం దేని చేత ప్రీ ఆక్యుపై అయి ఉన్నాం? ఏది మన మైండ్ నింపింది? ఏది మన హృదయాన్ని కబలిస్తోంది? దేని కొరకు మన గుండె కొట్టుకుంటుంది? దేని కొరకు మనం శ్వాస పీలుస్తున్నాం? ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకా కాదా అనేది ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న. కృప మూడు పనులు చేస్తుంది అని చెప్పాను. రక్షిస్తుంది, రూపాంతరపరుస్తుంది, రాకడ కొరకు సిద్ధపరుస్తుంది. ఎంతమంది పరలోకంలో కాలు పెట్టాలి, అక్కడ ప్రభువును స్వయంగా చూడాలి, ఆ దూతలతో గొప్ప అద్భుతమైన ఎలాంటి వేషధారణ, కల్మషం, నటన లేని నిజమైనటువంటి ఆత్మ సంబంధమైన ఆరాధనలో నేను పాలిభాగస్తున్నవ్వాలి. అక్కడ నా ప్రభు యొక్క ఎదుట నిలబడి బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనిపించుకోవాలి. ఆయన అద్భుతమైనటువంటి గాయపూరితమైనటువంటి చేతుల ద్వారా ఇచ్చేటువంటి ప్రతిఫలం నేను పొందాలి అని ఎంతమంది ఆశపడుతున్నారు, ఎంతమంది ఎదురు చూస్తున్నారు నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నాకు తెలుసు, అలా కృప మనల్ని తయారు చేస్తుంది. నిన్ను నన్ను కృప ఆ ప్రకారం తయారు చేస్తుంది. జోసెఫ్ స్టోవల్ అనేటువంటి ఒక భక్తుడు ఒకప్పుడు మూడీ బైబిల్ కాలేజ్కి ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆయన ఒక మెంటలీ రిటార్డెడ్ హోమ్కి వెళ్ళాడు. మానసిక వికలాంగుల గృహానికి వెళ్ళి కారు దిగి మెట్లెక్కి పైకి వెళ్తున్నప్పుడు ఆ బిల్డింగ్ లో ఒక వైపున గ్లాస్ విండోస్ ఉన్నాయి పెద్దవి. ఆ గ్లాస్ విండోస్ దగ్గర 30 మంది చిన్న చిన్న పిల్లలు వారి ముఖాలు ఆ యొక్క గాజు గ్లాసుకు అతికిచ్చి, ముక్కులు మరీ అతికిచ్చి ఆకాశం వంక చూడడం ఆయన కనిపించింది. ఆయనకు ఆశ్చర్యం అనిపించింది. అది చూసుకుంటూ ఎక్కి పైకి వచ్చి ప్రిన్సిపల్ రూమ్ లోకి వచ్చాడు. వచ్చి ఆయన అడిగాడు, ఏంటి అక్కడ 30 మంది పిల్లలు అద్దానికి ముఖాలు మరీ అతికించి మరి ఎక్కడో చూస్తున్నారు అన్నప్పుడు ప్రిన్సిపల్ చెప్పాడంట, పోయిన వారమే వారికి సండే స్కూల్ జరిగినప్పుడు వారి సండే స్కూల్ టీచర్ వారికి ఒక గొప్ప పాఠం నేర్పించింది. త్వరలో మధ్యాకాశంలోనికి మన మహాదేవుడు రక్షకుడైన యేసుక్రీస్తు తిరిగి రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడతాం, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారమైతే అని చెప్పింది. అందుకని వారికి ఇంటర్వెల్ వచ్చినా, వారికి లంచ్ టైంలో బ్రేక్ వచ్చినా వారందరూ కూడా మమ్మల్ని ఎవ్వరిని అడగకుండా అక్కడికి వచ్చి ఆ అద్దాలకు ముఖాలు అంచి మధ్యాకాశం వైపు చూస్తుంటారు. మేము యేసు కొరకు ఎదురు చూస్తున్నామంటారంట. వారు మానసిక వికలాంగులు అయినా వారికి ఒక గొప్ప సత్యం తెలుసు, మనం మానసికంగా బాగానే ఉన్నాం అనుకుంటాను, కానీ మనలో చాలా మంది ఇంకా ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లు మాత్రం కనిపించట్లేదు. ఆయన రాకడ కొరకు, మహిమ కొరకు ఎదురు చూస్తూ ఆయన ప్రజలముగా విమోచింపబడిన వారంగా, సత్క్రియల యందు ఆసక్తి కలిగినటువంటి వారంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు.
మా చిరునామా రూపాంతరం, 106 Madan Gopal Residency, Suryanagar, Sainikpuri, Secunderabad 500094. Our address Rupantaram, 106 Madan Gopal Residency, Suryanagar, Sainikpuri, Secunderabad 5,00,094. మా telephone numbers 04027113266, cell number 9848576393.